మావయ్య భోజనాలు రెడీ అంట.
ఉండు, నేను కూడా వస్తున్నా, ఉండు.
నేను వస్తున్నా తినడానికి. ఆ ఉండు, నేను కూడా తినేదానికి వస్తున్నాను. ఉండు, నేను తినడానికి వస్తున్నా.
ఆ, నేను కూడా తినేదానికి వస్తున్నా.
కలిసుంటే కలదు సుఖం కమ్మని సంసారం, అవుతుంటే కలలు నిజం ప్రేమకు పేరంటం. గుమ్మడి పువ్వుల నవ్వులతో గుమ్మం ఎదురు చూసే, కుంకుమ పువ్వుల మిలమిలతో ఇంద్రధనుసు విరిసే. వస్తారా మా ఇంటికి ప్రతిరోజు సంక్రాంతికి, గుమ్మడి పువ్వుల నవ్వులతో గుమ్మం ఎదురు చూసే, కుంకుమ పువ్వుల మిలమిలతో ఇంద్రధనుసు విరిసే.
Hi friends, welcome back to our channel Y S P K T V. మేము భోగి, సంక్రాంతి, కనుమ ఈ మూడు పండుగలు పందెం కోడితో ఎలా మేము ప్రిపేర్ చేసుకుని పండగ ఎంజాయ్ చేసామో ఈ మేకింగ్ వీడియో కూడా మీకు చూపిస్తున్నాము, చూడండి. మీరు కూడా ఇలాగ పండుగ ఎలా జరుపుకున్న మీ తీపి జ్ఞాపకాలు కూడా ఈ ఈ వీడియోతో మీకు కూడా గుర్తొస్తాయి. మేము చూడండి ఈ పందెం కోడితో ఎలా ఆ మేకింగ్ మేమే తయారు చేసి ఎలా వండుకొని ఎలా తిన్నాం అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఎంత ఫుల్గా మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం ఒక దగ్గర కలిసి ఈ ఇలా ఎంజాయ్ చేసాము. అందుకని మీకు ఈ వీడియో పెడుతున్నాను, చూడండి ఫ్రెండ్స్, బాగా ఎంజాయ్ చేయండి చూసి.
ఖుషి తోటలో గులాబీలు పూయిస్తుంటే హలో మని చెల ప్రేమని వసంతాలిలా ప్రతిరోజు వస్తూ ఉంటే చలికే కల చెలి కోకిల నవ్వులనే పువ్వులతో నిండిన ప్రేమవనం వెన్నెలలే వెల్లువలై పొంగెను సంతోషం. ప్రేమలన్నీ ఒకసారే పెనేశాయి మా ఇంట. గుమ్మడి పువ్వుల నవ్వులతో గుమ్మం ఎదురు చూసే, కుంకుమ పువ్వుల మిలమిలతో ఇంద్రధనుసు విరిసే. కలిసుంటే కలదు సుఖం కమ్మని సంసారం, అవుతుంటే కలలు నిజం ప్రేమకు పేరంటం.
వరకు ఈ వీడియో చూసి ఫుల్ ఎంజాయ్ చేసినట్టున్నారు. అలాగే మేము తీసిన ఈ వీడియో మేము ఎలా ఎంజాయ్ చేసాము అనేది మీకు కే- చూపించాము. అలాగే ఈ చూసిన తర్వాత మీకు కూడా ఈ పండగకు కూడా మీకు జ్ఞాపకం తెచ్చుకోవాలని ఆశిస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. Bye friends, please watch my channel.